ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. నవగ్రహాల యొక్క వీక్షణ సరిగా లేనప్పుడు, గ్రహాల గతి అనుగ్రహంగా కలగనప్పుడు హనుమత్ మంత్రాలు సర్వాభీష్ట సిద్ధిని ప్రసాదించడానికి, గ్రహాల యొక్క అనుకూల తత్వాన్ని ప్రసరింపజేయటానికి కూడా సహకరిస్తాయి మనకు. శాస్త్రరీత్యా హనుమా అనేటువంటి దివ్య మంత్రంలో దాగిన పరమార్థం అత్యంత విశేషవంతమైందిగా చెప్పడం జరుగుతోంది. మనోభీష్ట సిద్ధికి హనుమత్ మంత్రం సర్వాభీష్ట సిద్ధిని కలిగింపచేస్తోంది. కాబట్టి ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ అనేటువంటి ఈ మంత్రం కల్పవృక్షం లాంటిదిగా మనకు శాస్త్రంలో చెప్పారు. సాధకుడి యొక్క సర్వ మనోభీష్టాలు కూడాను సిద్ధింపచేస్తూ సంతానం లేని వారికి సంతానాన్ని, నిరుద్యోగులకు ఉద్యోగాన్ని, ధనార్థికి ధనాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి అద్భుత మంత్రం ఇది. దీనితో పాటుగా అమృత సంజీవని హనుమాన్ మంత్రం కూడా జపించినట్లయితే అన్ని విధములైన ఆపదల నుండి, భయం నుండి రక్షింపచేసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. ఈ మంత్రంతో నీటిని, విభూతిని అభిమంత్రించి జపం తర్వాత రోగగ్రస్తులకు గనక ఇచ్చినట్లయితే విభూతిని వంటికి పూసి రోగి ఆరోగ్యవంతుడుగా అవటానికి కూడా ఆస్కారం ఉంటుంది. భ్రమ ఆందోళనతో బాధపడేటువంటి వారికి కూడాను ఈ మంత్రంతో 10 సార్లు గనక మంత్రించినట్లయితే భయం తొలగి శాంతి కలుగుతుందని కూడా శాస్త్రసమ్మతమైన విషయం. ఓం శ్రీం వం యం లక్ష్మణ ప్రాణదాయక సంజీవ ఔషధి సకల ప్రాణి జీవనద హనుమాన్ మాం రక్ష రక్ష స్వాహ అనేటువంటి ఈ అద్భుత రాజమంత్రం కూడాను ఎవరైతే నిష్టగా ధ్యానం చేస్తారో వారికి ఆంజనేయుడు శివాంశ సంభూతుడు కాబట్టి సర్వాభీష్టాల్ని కూడా ప్రసాదిస్తాడు. అలాగే నిత్యం కూడా మనం స్నానం చేసేటప్పుడు గ్రహ బాధలన్నింటినీ కూడా తొలగించుకోవటానికి జై వీర హనుమాన్ అని చెప్పేసి ధ్యానం చేసి కనుక స్నానం చేసినట్లయితే గ్రహ బాధలన్నీ కూడా పటాపంచలైపోవటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది.